అయ్యి బాబోయ్, మన కళ్ళ ముందే మన జుట్టు రాలిపోయి మన చేతిలో పడుతుంటే ఎంత బాధ అనిపిస్తుంది. కొన్ని కొన్ని పాటలు వింటుంటే అయ్యో ఈ పాట నాకు సంబంధించింది కాదులే అని ఏదో లోపల లోపల బిక్కు బిక్కుమంటూ ఉంటాం. అయ్యే ఓ వాలు జడ, మల్లె పూల జడ, ఓ పాము జడ, సత్యభామ జడ, నువ్వు అలిగితే నాకు దడా. మరి ఏమైందో నా జుట్టు కూడా ఇట్టా రాలిపోతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. మరి సానా సానా చిత్రాలు విచిత్రాలు అన్నీ వింటూనే ఉన్నాను. మరి ఎంతమంది ఏం చెప్పినా కూడా నా జుట్టు ఏమో ఇట్టా వర్షంలాగా దువ్వెన పెట్టంగానే చుట్టె మళ్ళీ చుట్టేస్తుంది ఎంటుకుల వర్షం, ఆగమన్నాగదు ఈరోజు అని ఓకే బాధపడిపోతూ ఉంటాను. మరి దువ్వెన పెట్టపోతేనేమో తల బాగోదు, దువ్వెన పెట్టుకుని ఉంటేనేమో ఆ గోర జుట్టులా కనబడుతుంది. మరి ఏం చేయాలి? అట్టాగే దువ్వెన దూకుంటుంటే నా కళ్ళ ముందు నా చేతుల్లో బోల్డని ఎంటుకలన్నీ నా కళ్ళ ముందు కనబడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. ఇక ఉండబట్టలేక మా నాన్నమ్మ గారిని, నాన్నమ్మ గారు ఇలా జుట్టు అంతా రాలిపోతుంది, మీ వయసుకు వచ్చేపాటికి నాకు బోడిగుండె మిగిలిద్దేమో కూసంత చెప్తారా అంటే ఒక నవ్వు నవ్వి అలాగే నా సిట్టి తల్లే అని చెప్పి చక్కగా చక్కగా వివరంగా చెప్పారు. మరి ఇది వాడిన తర్వాత ఖచ్చితంగా నెల రోజులు వాడాను. పర్ఫెక్ట్గా నాకు ఈరోజు ఎంత గట్టిగా దూవుతుంటే ఒక ఎంటుకు రావడం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పే మాట కూడా మీరు నమ్మలేంలే అని అందరిలాగే చెప్తుందిలే పిల్ల అనుకుంటున్నారు, కానీ వాడితేనే కదా తెలిసేది. ఖచ్చితంగా నేను చెప్పింది కరెక్ట్గా చెప్తానమ్మా. మీరు ఇలా ట్రై చేయండి, నెల రోజుల్లో మీకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అదే కాకుండా వారానికి రెండు సార్లు మాత్రం అప్లై చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా మెంతులు ఉన్నాయి కదా, ఆ మెంతులు అనేది ఖచ్చితంగా ఒక ఐదు టేబుల్స్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు అదే మిక్సీ జార్లో మీరు వేపాకు ఆకులు ఉంటాయి కదా, ఆకులు వరకు ఇలాగ శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా వేసుకోండి. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు పెరిగేసుకొని ఇలా మెత్తగా మిక్సీ ఆడించుకోండి. ఇప్పుడు ఈ వేపాకు పేస్ట్ మీద చక్కగా మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో మెంతి పౌడరు రెడీ చేసుకున్నారు కదా, అది one and half tablespoon వరకు వేసుకోండి. ఈ వేపాకు పేస్ట్లో చక్కగా ఇలా కంప్లీట్గా మనకి ఇలా మిక్స్ అయిపోవాలి. ఇలా ఖచ్చితంగా అరగంట సేపు వరకు మీరు ఇలాగ నానబెట్టండి. నానబెడితేనే అన్నీ కలిసి అన్నీ రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండిద్ది. హడావుడిగా చేసినా కూడా మనకి ఎక్కడెక్కడే లాగా ఉండిద్ది. అందుకనే ఒక అరగంట సేపు అయినా బాగా నానాలి. అందుకే ఈ మూడింటిని పక్కన ఇలా కలిపేసి పక్కన పెట్టండి. ఆల్రెడీ ఏమేమి వేసాం? పెరుగు, వేపాకు, మెంతి పౌడరు, ఇంతే, ఇంకేమి వేయక్కర్లేదు మీరు. మళ్ళీ ఇంకో విషయం చెప్తానే, చాలామంది నిమ్మకాయని రుద్దుకుంటూ ఉంటారు, లేదా నిమ్మకాయని యాడ్ చేస్తూ ఉంటారు. నిమ్మకాయ అనేది ఖచ్చితంగా రుద్దుకున్న తర్వాత అది దేనికి యూజ్ చేస్తారంటే మనకి బాగా డాండ్రఫ్ ఉన్నప్పుడు యూజ్ చేయాలి. అది ఆ డాండ్రఫ్ అనేది ఖచ్చితంగా నిమ్మకాయ రుద్దుకునేప్పుడు మనం ఇంకేం రుద్దుకోక్కర్లేదు, ఖచ్చితంగా ఇరవై నిమిషాల లోపలే స్నానం అయిపోవాలి. లేదంటే ఎక్కువసేపు మీరు అరగంట పైన ఉంచుకుంటే మీకు తొందరగా జుట్టు అనేది ఊడిపోతూ ఉండిద్ది, మీకు ఆ రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. డాండ్రఫ్ పోవడం పక్కన పెడితే మీకు జుట్టు కూడా హెయిర్ ఫాల్ బాగా అయ్యిద్ది. అందుకనే మీరు నిమ్మకాయ బదులు ఇలాగ పెరుగు యూజ్ చేయండి, అప్పుడే మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. ఇప్పుడు నేను అంత ధైర్యంగా ఎలా చెప్తున్నా అంటే నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి నాకు ఈరోజు బెస్ట్ రిజల్ట్గా ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. లేదంటే మీరు చేసిన తర్వాత జుట్టు ఊడుతుందంటే మీరు నాకు కంప్లైంట్లు ఇస్తారు కదా, మీరు చెప్పిన రిజల్ట్ అస్సలు బాగాలేదక్క అని. మరి నేను ఆ మాట అనిపించుకోవడం నాకు ఇష్టమేనా? లేదు కదా. అందుకనే ఇంతవరకు నేను హెయిర్ ఫాల్ గురించి ఏ వీడియో చేయలేదు. నేను ఒకటికి ఈ నెలంతా నేను కంప్లీట్గా చూశాను కాబట్టి మీకు ఈరోజు నేను అప్లోడ్ చేశాను ఆ వీడియో అనేది. ఇప్పుడు నేను మా అత్తగారు కూడా సేమ్ ప్రాబ్లం వచ్చింది, బాగా స్కాల్ఫ్ ఎక్కువైపోయింది, అందుకనే హెయిర్ ఫాల్ కూడా బాగా అయిపోతుంది. ఇక నేను కూడా నేను వాడే సీక్రెట్ మా అత్తగారు కూడా హెల్ప్ చేశాను. ఇక మా అత్తగారు కూడా రిజల్ట్ చాలా బెస్ట్గా వచ్చిందంట. మనం హెయిర్ మీద ఈ పేస్ట్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మనం టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు ఇలాగా మనం సిగ్గట్టి వదిలేయాలి. అంటే మొత్తం హెయిర్ మొత్తం పైనుంచి కింద వరకు ఈ క్రీమ్ అనేది అప్లై చేసి ఇలాగ మనం వాళ్ళ మీద పడకుండా చక్కగా నీట్గా ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇంకో విషయం చెప్తానే, ఇంకో విషయం చెప్పాలి, వాటర్ ఎక్కువగా యాడ్ చేయకండి. వాటర్ ఎందుకు యాడ్ చేయకూడదంటే మనం ఇలా రాస్తున్నప్పుడు వాళ్ళ మీద ఆ నీళ్ళు అనేది కారిపోతూ ఉంటాయి. వాళ్ళు రాపించుకున్నప్పుడు కూడా చాలా అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనే మనం చేసే రిజల్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళు అనీజీగా ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు, సరేనా? నెక్స్ట్ వీడియో కల్లా మీకు డెఫినెట్గా షాంపూ అనేది ఏ షాంపూ బెస్ట్, లేదంటే ఎలా ఇంట్లో ప్రిపేర్ చేయాలో అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ టుమారో కల్లా మీ ముందుకు ఉండిద్దమ్మా. వెళ్ళరానా? Thanks for watching, keep smiling. ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్.